Welcome to Nalla news channel. Serilingampally డివిజన్లో గల నెహ్రూ నగర్, గోపీనగర్లో నూతనంగా చేపట్టిన డ్రైనేజీ, సీసీ రోడ్డు పనులు తదితర సమస్యలపై ఎలక్ట్రికల్ బృందం, హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి, జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులతో కలిసి శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక వాసులు కార్పొరేటర్కి పలు సమస్యలను వివరించగా ఏ చిన్న సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తారని అన్నారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గోపీనగర్, నెహ్రూ నగర్లో సీసీ రోడ్లు దాదాపుగా పూర్తవగా మిగిలిన చోట్ల ఎమ్మెల్యేతో అధికారులతో చర్చించి త్వరలోనే సీసీ రోడ్లు పనులు ప్రారంభించి పూర్తి చేయిస్తారని తెలిపారు. డివిజన్ సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్టు తెలిపారు. ప్రాధాన్యత క్రమంలో కాలనీల వారీగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. డ్రైనేజీ, సీసీ రోడ్ల పనులలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. రోడ్డుకు అడ్డుగా ఉన్న ఎలక్ట్రికల్ స్తంభాలను తొలగించి క్రమపద్ధతిగా ఏర్పాటు చేసి కరెంటు వైర్లను ఇండ్లపై వేలాడకుండా సరైన విధానం సమకూర్చాలని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి కార్పొరేటర్ ఆదేశించారు. స్థానిక వాసులు సీసీ రోడ్డు వేసే సమయంలో సంబంధిత అధికారులకు వారి బృందానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో G H M C engineering section A E Bhaskar, electrical Nallagandla section line inspector Shyam, constituency general secretary Yadagoud, మాజీ కౌన్సిలర్ రాజేశ్వరమ్మ, ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, వార్డు మెంబర్ పర్వీన్ బేగం, కొయ్యాడ లక్ష్మణ్ యాదవ్, గోపీనగర్ బస్తీ అధ్యక్షులు Gopal Yadav, Nehru Nagar youth president Gaffar, Bapunagar Hanuman youth association president Raj Kumar Mudiraj, Narasimha, Mahender Singh, Dastagiri, Tukaram, Sheikh Razak, Gafoor, Sai Kiran Goud, Ranjith, Yakaiah, Ijaz Hiliyaz, మహిళలు దివ్య, నిరూప, గౌసియా బేగం, మేరీ, పుష్ప, అనుపమ, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు.
కన్వర్ట్ చేద్దామని అన్నాం సార్. అప్పుడు ఏ సిమెంట్ పోల్ దొరకలేవండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అంటే సిమెంట్ పోల్ల పైసలే ఈ మార్కులు ఎన్ని వస్తాయి అన్ని మీరు అన్నట్టు ఇరవై ఐదు ముప్పై వస్తాయి మొత్తం నూట యాభై సిమెంట్ పోల్ అట్లా కన్వర్ట్ చేద్దామని అనుకున్నాం.
ఉమ్, ఉమ్. మరి అట్లా ఆ, మరి ఏమైంది?
అదే సార్, ఇది పేమెంట్ ఒక టర్మ్ రిలీజ్ అయితే ఒక టర్మ్ ఇప్పుడు కమిషన్ కొత్త కమిషనర్ గారు ఇస్తున్నారంట ఫస్ట్ వీక్.
ఓకే. ఆ, ఓ,
కొత్త లైట్స్ కూడా శాంక్షన్ చేస్తలేరన్న.
అది
వాళ్ళు ఇప్పుడు ఆ, వీళ్ళు పేమెంట్ వస్తే వస్తారా, స్టార్ట్ చేస్తారా
స్టార్ట్ చేస్తారు సార్.
పక్కా?
ఒక ఒక మూడు నెలల క్వార్టర్ పని
సరే, ఏమని ఉండని ఫస్ట్ ఫస్ట్ వీక్ అంటే సెకండ్ వీక్లో మనకు వర్క్ స్టార్ట్ చేస్తారా అంటున్నా.
చేస్తారు సార్.
సరే సరే. స్ట్రీట్ లైట్స్ కూడా ఏం వస్తలేవు, మొత్తం పబ్లిక్లో తిరుగుతుంటే కంప్లైంట్ అన్నీ నీ లైట్ల మీదనే ఉన్నాయి.
సార్ ఒక వన్ వీక్లో అవును సార్, ఒక్క వన్ వీక్లో అన్ని సెటిల్ అవుతున్నాయి సార్. వాళ్ళు
ఇప్పుడు వీళ్ళ వీళ్ళది ఇంకా ఎన్- ఎన్ని వీళ్ళ ఇది కూడా మెజర్మెంట్ తీసేసి లేదండి, ఇగో ఈయన తీసుకొస్తాడు. ఆ టెంపుల్ది కూడా, టెంపుల్ది కూడా చూపించు, ఆ గఫర్ గాని గల్లీ కూడా చూపించు.
డెఫినెట్గా రీసెంట్గా ఏమున్నా కూడా అన్ని తీసుకోండి. ఎందుకంటే ఇది వేసినాక మళ్ళీ గల్లీ మర్చిపోయినారు, అది గల్లీ మర్చిపోయినారు కాదు. వేస్తే ఒకసారి.
అవకాశం ఉన్న దగ్గర ఇట్లా హోల్ కనబడితే అది వేసేస్తాను, చెప్తాను.
మేస్త్రి గారే కలిసారు ఇక్కడ.
ఇక్కడ పైన నుంచి వస్తుంది అన్ని ఇళ్ళలో, మొత్తం ఇళ్ళలో ఇక్కడ వస్తుంది.
పై నుంచి
అట్లనే పెట్టాను.
కింద
దీన్ని ఏం చేయకూడదు.
నా గల్లీ ఉంటే నేను మేస్త్రి గారు అది చూసేసి మళ్ళీ.
బూస్టర్ పెడుతున్నారు కదమ్మా, అది ఎంత కాస్ట్ అవుతుంది? ఎలక్ట్రికల్ వాళ్ళకి ఏం కావాలి చెప్పు నీకు? ఎలక్ట్రికల్ వాళ్ళతో ఏం కావాలి చెప్పు. ఓకే, ఎటు సైడ్ ఇవ్వాల్సి వస్తుందా?